ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మరలా నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు, వందనాలు తెలియజేస్తున్నాము. ఈ సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పించబోతున్న కొన్ని మాటలు మనం బైబిల్ గ్రంథంలో నుండి చదువుకుందాం. ఆది కాండము 3వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. ఆది కాండము 3వ అధ్యాయము మొదటి వచనము. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూ జంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? హల్లెలూయా. ఈ యొక్క మాట ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. మనందరికీ ఈ వాక్యము చాలా పర్ఫెక్ట్ గా తెలుసు. సండే స్కూల్లో కూడా బిడ్డలందరూ కూడా దేవుని యొక్క సృష్టి ఎలాగ జరిగింది అనేది అందరికీ తెలుసు. నేను దీన్ని ఒక కథలాగా నేను వెళ్ళాలనుకుంటున్నాను. దేవుడు శూన్యములో సృష్టిని కలుగు చేసి, ఆకాశమును భూమిని వేరుపరిచి, వెలుగు చీకటిని వేరుపరిచి, భూమి మీద గడ్డి, చెట్లు, ఆ తర్వాత సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు సమస్తాన్ని దేవుడు సృష్టించిన తరువాత ఆయన మట్టిని తీసుకొని మానవుణ్ణి చేసి తన యొక్క నాసికా రంధ్రములో దేవుని యొక్క జీవవాయువుని ఊది ఆయన నరుడిగా సృష్టించిన తరువాత తను ఒంటరిగా ఉండడం మంచిది కాదని తన ఎముకల్లో ఒక ఎముకను తీసి మాంసముతో దానిని నింపి తనను కూడా ఒక మనిషిగా చేసి నరుని నుండి తీయబడింది కాబట్టి నారి అని పిలువబడునని ఆమెకు హవ్వ అని దేవుడు పేరు పెట్టాడు. ఆదాము హవ్వ అని పేరు పెట్టాడు. దేవుడు సృష్టించిన తరువాత చివరి రోజు దేవుడు మానవులను సృజించి వారితో దేవుడు చెప్తాడు, తండ్రి అయిన దేవుడు చెప్తాడు, ఆజ్ఞాపిస్తాడు, మీరు ఈ తోటలో, ఈ ఏదెను తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలాన్ని తినండి, కానీ ఈ తోట మధ్యలో ఉన్న ఒక చెట్టు వృక్ష ఫలము మీరు తినకూడదు. అది మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలము కాబట్టి మీరు దానిని తినకూడదు. ఒకవేళ నా మాట కాదని మీరు తింటే మీరు చచ్చిపోతారు అని చెప్పి దేవుడు వారికి ఆజ్ఞాపించాడు. Not normally he didn't say that. He instructed, he ordered, he warned them not to eat that fruit అన్నమాట. అయితే ఆదాము అవ్వ ఓకే నైనా మేము తినము అని చెప్పి ఏ రోజు కూడా ఆ చెట్టు దగ్గరికి రాకుండా ఆ ఏదెను తోట చుట్టూ తిరుక్కుంటూ వారికి ఆకలేసినప్పుడు మామూలుగా ఫలాలు తింటూ ఫ్రూట్స్ తింటూ హ్యాపీగా గడుపుతా ఉన్నారు. ఒకరోజు ఈ స్త్రీ హవ్వ ఏం చేసిందంటే, ఆమె చూపు ఆ యొక్క మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలం మీదే ఉంది. ఆ మాట చదువుతాము. ఆ ఫలాలు ఎలాగున్నాయంటే ఆదికాండము 3వ అధ్యాయంలో ఆ వృక్ష ఫలములు ఆహారమునకు మంచిదియు కనులకు అందమైనట్టు వివేకమునిచ్చు రమ్యమైనవిగా ఉన్నాయంట. కనులకు అందంగా ఉన్నాయంట. వివేకాన్నిచ్చే రమ్యమైన ఫలాలుగా ఆమెను ఆకర్షిస్తా ఉన్నాయి. రోజు ఈ తోటలో తిరుగుతున్నప్పుడు ఆమె ఒక కంట వాటిని చూస్తా ఉంది. కానీ లోపల మనసు చెప్తుంది, no, you should not eat those fruits. అయినా ఈ మనసు ఆగడం లేదు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళింది, చూస్తా ఉంది. ఆ ఫలాలు రమ్యంగా కనపడుతున్నాయంట, బ్యూటిఫుల్ గా కనపడుతున్నాయి, కలర్ఫుల్ గా కనపడుతున్నాయి. ఎప్పుడెప్పుడు తినాలా అని చెప్పి ఆ చెట్టు దగ్గరకు వచ్చి నించోనుంది. కానీ ఒక ఆత్మ చెప్తుంది, ఒక మనసు చెప్తుంది, నీవు తినకూడదు, దేవుడు నీకు నిశ్చయముగా నువ్వు చచ్చెదవని చెప్పాడు, మాకు ఆజ్ఞాపించాడు అని ఇంకో మనసు చెప్తా ఉంది. అయినా సరే ఈ స్త్రీ అక్కడికి వెళ్ళి నించునింది. అప్పుడు సర్పము యుక్తి గలదై ఆ స్త్రీ దగ్గరికి వచ్చి చెప్తుందంట, ఒకటే మాట అడుగుతుంది, ఇది నిజమా? Question mark. దేవుడు ఆజ్ఞాపించాడు. ఇప్పుడు ఈ సాతాను యుక్తి గలదై సర్పము రూపములో ఒక పాము వలె ఆ స్త్రీ దగ్గరికి వచ్చి, అవ్వ దగ్గరికి వచ్చి డౌట్ గా నిలబడి ఉంది. కాబట్టి ఇప్పుడు ఆమె దగ్గరకు వచ్చి అంటుంది, ఇది నిజమా? Underline the word, ఇది నిజమా? క్వశ్చన్ మార్క్ పెట్టేసింది. అప్పుడు ఈ అవ్వ మనసులో ఆలోచిస్తుంది, అవునా, ఇది నిజమేనా? నిజంగా మేము చచ్చిపోతామా? నిజంగా ఇది మాకు హానికరమైన ఫ్రూటా, ఈ ఫలమా అని ఆలోచిస్తున్నప్పుడు ఈ పాము, ఈ సర్పం చెప్తుంది, దేవుడు మీకు తినొద్దని, ఈ ఫ్రూట్ తినొద్దని చెప్పాడా? అవును, తినకూడదని చెప్పాడు. తింటే ఏమైపోతారని చెప్పాడు? మీరు చచ్చిపోతారని చెప్పాడు. నో, మీరు చచ్చిపోరు. ఈ ఫలము తిన్న తరువాత మీరు కూడా దేవదూతల్లాగా అయిపోతారు. దేవుడు మీకు అబద్ధం చెప్పాడు. ఇది నిజమా? నిజంగా చచ్చిపోతారా అనే ఒక డౌట్ ని హవ్వ మనసులో నాటింది సర్పము. Why? Because అది యుక్తి గలదంట. సర్పము, అపవాది యుక్తి గలవాడై మనల్ని ఏ విషయాల్లో పడేయాలా అని చెప్పి వాడు గర్జించు సింహం వలె వెతుకుతూ తిరుగుతూ ఉంటాడు.
వాడు వెతుకుతూ తిరుగుతున్నప్పుడు ఈ అవ్వ వాడి కన్నులకు కనిపించింది. ఆ ఫ్రూట్ దగ్గరికే దేవుడు ఏ చెట్టు ఫలాన్నైతే తినొద్దన్నాడో అదే చెట్టు దగ్గరకు వెళ్ళి రంగు రంగుల పండ్లు చూస్తా ఉంది. చాలా అందంగా కనపడుతున్నాయి, రమ్యంగా కనపడుతున్నాయి. ఆమె మనస్సుని అపవాది గ్రహించి వెంటనే ఆమెని క్యాచ్ చేయడానికి వచ్చింది. వచ్చి అంటున్నాడు, ఇది నిజమా? మీరు చచ్చిపోరు, మీరు దేవదూతల్లాగైపోతారంటే అవునా అని చెప్పి ఈ స్త్రీ ఏం చేసింది, ఆ పండును తీసుకొని తిన్నది. తాను తినడమే కాదు, తను వెళ్ళి తన భర్త అయిన ఆదాముకు కూడా ఇచ్చేసింది. దేవుడు చెప్పాడు, మీరు ఈ పండును తిననే తినకూడదు, తిన్నే దినమున మీరు నిశ్చయముగా చచ్చెదరు అనంటే కూడా తను వినకుండా సర్పము మాటలకు లోబడి, ఆ యుక్తికి లోబడి తనేం చేసిందంటే తాను తినడమే కాకుండా తన భర్త దగ్గరికి తీసుకొని వచ్చి చెప్పిస్తుంది. ఏమని? ఈ పండు తిను దినమున మనము చనిపోమంట. అదిగో ఆ సర్పము చెప్పింది నాకు, ఆ సర్పము చెప్పాడు నాకు, మనము దేవదూతల్లాగా అయిపోతామంట అన్నప్పుడు ఆదాము కూడా ఏమీ ఆలోచించకుండా ఆ పండును తీసుకొని తింటా ఉంటాడు. వెంటనే దేవుడు ఆకాశం నుండి పిలుస్తా ఉంటాడు, ఆదామా! అంతే, ఆ పండు మింగడమే అది ఆ యొక్క ఆదాము దగ్గరికి ఈ గొంతులో వచ్చి స్ట్రక్ అయిపోయింది. అందుకే చూడండి, మేల్స్ కి, మగవారికి ఇక్కడ ఏదో ఒక ఇదిగా ఉంటుంది, అదే గర్ల్స్ కి లేడీస్ కి ఉండదు. స్ట్రక్ అయిపోయింది ఆ ఫ్రూట్ అక్కడ ఆయనకి. వెంటనే ఆ పండును అక్కడ వేసి పరిగెత్తుతున్నారు. వాళ్ళు తిన్నారు కాబట్టి అది మంచి చెడ్డల తెలివినిచ్చింది కాబట్టి వీరు దిగంబరులై ఉన్నారని వీరు గ్రహించి ఆదాము దేవుని మా స్వరము వినగానే పారిపోతున్నాడు. పారిపోయి చెట్ల చాటున దాముకున్నాడు. అప్పటి వరకు ఆదాము అవ్వ వారు వస్త్రాలు లేకుండా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. ఆ చుట్టూ చెట్ల పండులు తినుకుంటూ హాయిగా దేవునితో సాంగత్యం చేస్తూ, ఫ్రెండ్షిప్ చేస్తూ, ఎవ్రీ డే ఒక ఫ్రెండ్స్ ఎలాగ మాట్లాడుకుంటారో దేవుడు ఆదాము అవ్వ అలాగా మాట్లాడుకుంటుండేవారు. ఎప్పుడైతే ఈ స్త్రీ ఆ మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షము దగ్గరికి వెళ్ళి ఆ రంగు రంగుల పండ్లను చూసి ఆకర్షితురాలై ఎప్పుడైతే ఆ సర్పము మాట విని ఇది నిజమా అన్న వెంటనే ఇప్పుడు ఆమెకి ఏమైపోయింది? అవును కదా, నిజంగా చచ్చిపోతామా? లేని డౌట్స్ క్రియేట్ చేసింది అపవాది, యుక్తి కలదైన అపవాది. మీరు చచ్చిపోరు, మీరు దేవదూతల్లాగా అయిపోతారన్న వెంటనే ఆ అపవాది చెప్పిన మాటలకు హవ్వ, దేవుడు మాకు అబద్ధం చెప్పాడు, ఈ అపవాదే నిజం చెప్తుంది అని చెప్పి ఆ పండును తినేసింది. వెంటనే దేవుడు వారి దగ్గరకు వచ్చి వారిని శపించి, మనకిదంతా తెలుసు, శపించి వారికి చర్మపు వస్త్రాలు కుట్టించి ఏదేను తోటలో నుండి తరిమేస్తాడు. తినొద్దు అన్న పండును తిన్నందుకే వారికి దేవుడిచ్చిన శిక్ష, దేవుడితో ఉన్న సంబంధాన్ని కోల్పోయారు, దేవుడితో మాట్లాడే అవకాశాన్ని కోల్పోయారు. ఎలాంటి వస్త్రాలు లేకపోయినా పరిశుద్ధతతో మహిమ శరీరాలతో ఉన్న ఆ శరీరాలకు వస్త్రాలు ఇచ్చి సిగ్గంటే ఏంటో తెలిసి, అవమానం అంటే ఏంటో తెలిసిపోయి ఇప్పుడు ఆ ఏదెను తోట అనే దేవుని సన్నిధి నుండి వారు బయటికి త్రోసివేయబడ్డారు. వెళ్ళిపోండి నా ఏదెను తోటలో నుండి అని చెప్పి దేవుడు వారిని బయటికి పంపించారు. ఆదాముని శపించాడు దేవుడు, నీవు బ్రతుకు కాలమంతా చెమటోర్చి కష్టించి పనిచేస్తావు. ఎంత సాఫ్ట్వేరే కానీ, ఎంత బిజినెస్ మ్యానే కానీ, ఎంత పెద్ద ఉద్యోగైనా చెమట లేకుండా కష్టము లేకుండా డబ్బు రాని రాదు. అవ్వను శపించాడు, నువ్వు ప్రసవ వేదనతో పిల్లల్ని కందువు, నీ భర్త నీ మీద అధికారము చలాయిస్తాడు. పామును శపించాడు, నువ్వు బ్రతుకు కాలమంతా పొట్టతో పాకుతావు. ముందది నడిచేదంట, నువ్వు పొట్టతో పాకెదవు, వారిని నువ్వు కాళ్ళ మీద కరిస్తే వారిని నిన్ను తల మీద కొట్టి చంపేస్తారు. దేవుడు వీరిని శపించి బయటికి తరిమేసిన తర్వాత ఆ ఏదేను తోటలో దేవదూతల్ని, అగ్ని జ్వాలల్ని ఆయన కాపుదల పెట్టుకున్నాడు. ఎన్ని విధాలుగా అవ్వ ఆదాము నష్టపోయారో తెలుసా? ఒకే ఒక్క మాట, ఇది నిజమా, ఇది నిజమా? మనల్ని కూడా అపవాది ఎంతో యుక్తితో మనల్ని పడేస్తా ఉంటాడు. అవునా, నువ్వు ప్రార్థన చేయకపోతే దేవుడు నిన్ను దీవించడా? నువ్వు ప్రార్థన చేయకపోతే నీకేమి రాదా? నీకు అప్పులు పోవా? నువ్వింతేనా? నీ దేవుడు నిన్ను చూస్తున్నాడా? అన్ని question marks, question marks, question marks. ఆ మాటకి, ఆ యుక్తి కలిగిన అపవాది మాటలకు నువ్వు చోటిస్తే, నీ చెవులనిస్తే దేవుడితో నీకున్న ర్యాపోని నీవు కోల్పోతావు.
దేవుడికి నీకున్న మధ్య సంబంధాన్ని నువ్వు తెగ్గుకొట్టుకునేస్తావు. దేవుని సన్నిధిలో నుండి నీవు వెలివేయబడిపోతావు, వెళ్ళగొట్టబడిపోతావు. దేవుడు ఆదాముని అవ్వను ఏదేని తోటల నుండి ఎలాగైతే తరిమేశాడో దేవుని సన్నిధి నుండి నీవు తరిమివేయబడతావు. అపవాదికి ఎప్పుడు కూడా మనము చోటు ఇవ్వకూడదు. అపవాది మనకు రమ్యమైనవి, కనులకు అందమైనవి చూపెట్టుతాడు. అన్ని అందం అందం, చాలా రంగురంగుల లోకాన్ని దేవుడు చూపెడతాడు. ఇది నిజమా? ఇవన్నీ మేము చేస్తే పరలోకానికి వెళ్ళమా? దేవుడికి ఇష్టంగా బ్రతకమా? అయిపోయి ఇది నిజమా అనే క్వశ్చన్ మార్క్ అనేది ఎప్పుడు కూడా మన హృదయాల్లో ఉండకూడదు. దేవుడికి నేను ఇలాగా ఇష్టంగా బ్రతికితేనే నేను దేవుని సన్నిధిలో నిలబడగలను, దేవుని యొక్క పరలోకానికి నేను చేరగలను అని చెప్పి మనం విశ్వాసముతో దృఢంగా నమ్మాలా. There will be no question marks, only the full stop. నేను ఇలాగుంటే దేవుడు నన్ను ఇలా దీవిస్తాడు, అంతే. అవ్వను శోధించిన అపవాది ఇప్పుడు మనుషులందరినీ వాడు శోధిస్తా ఉన్నాడు. ఎన్నో రంగురంగులు చూపెడతా ఉన్నాడు. ఎన్ని కుటుంబాలు స్పాయిల్ అయిపోతున్నాయి, ఎన్ని కుటుంబాలు విడిపోతున్నాయి, ఎన్ని మంది భార్యాభర్తలు విడిపోతున్నారు, పిల్లలు విడిపోతున్నారు, ఒకరినొకరు చంపుకుంటున్నారు. ఒక భయంకరమైన జీవితాలు మన చుట్టుప్రక్కల మనం చూస్తా ఉన్నాం. దేవుని నమ్మిన నీవు నేను మన కుటుంబాలు దేవుని చేత కట్టబడి ఏదేను తోట లాంటి ఆయన యొక్క సన్నిధిలో మనము కట్టబడాలి. ఎప్పుడైతే అపవాదికి మనం మరలా స్థలం ఇస్తామో దేవుని యొక్క ఏదేను తోట అనే సన్నిధి నుండి దేవుడు మనల్ని బయటికి తరిమేస్తాడు. ఆయనతో ఉన్న సంబంధాన్ని మనం ఎప్పుడైతే కోల్పోతామో వెళ్ళగొట్టబడతాం. దేవుడితో ఎప్పటి వరకైతే వారు సంబంధాన్ని కలిగి ఉన్నారో సంతోషంగా ఏదైనా తోటలో తిరిగారు తిరిగారు, హాయిగా బ్రతికారు. ఎప్పుడైతే యుక్తి గలదైన సర్పము మాట విన్నారో దేవుని యొక్క సన్నిధిలో ఉన్న గొప్ప సంతోషాన్ని, ఆనందాన్ని, తృప్తిని వారు కోల్పోయారు. బయటికి గెంటి వేయబడ్డారు. నీవు నేను ఎలా అపవాదికి మనం చోటిస్తున్నామా? అపవాది మాటలకు మనం మన చెవులను ఇస్తున్నామా? లేదా పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరాన్ని వింటూ దేవుని మాటలకు లోబడుతూ ఆయనతో సంబంధం కలిగి జీవిస్తున్నామా? రంగురంగుల ప్రపంచాన్ని అపవాది మన ముందుకు తీసుకొని వస్తే ఇది నిజమా అనే డౌట్స్ అనేవి మనలో హృదయంలో ఇంకా ఉంటూనే ఉన్నాయి.
మనల్ని మనం సరి చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు. నాయనా, మీరు సర్వమును సృష్టించిన తరువాత అవ్వ ఆదాముకు ఆజ్ఞాపించారు, మీరు ఏ చెట్టు ఫలాన్నైనా తినండి, కానీ తోట మధ్యలో ఉన్న మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలాన్ని తినకూడదు. అవి తినిన దినమున నిశ్చయంగా మీరు చచ్చెదరు అని అన్నారు. కానీ ఈ స్త్రీ ఆ మాటలు వినక పదే పదే ఆ చెట్టును చూస్తూ, ఆ ఫలాల్ని చూస్తూ, అవి అందమైనవని చూచి, అవి రమ్యముగా ఉన్నాయని చూచి వాటికి ఆకర్షితురాలై యుక్తి గల సర్పము మాట ఇది నిజమా అని విని అపవాది మాటలకు చెవులనిచ్చి, అపవాది మాటలకు లోబడి దేవుడు చేయొద్దన్న కార్యాన్ని చేసి, దేవునికి విరోధముగా పాపము చేసి ఏదేను తోటలో నుండి వారు గెంటు వేయబడ్డారు. నా జీవితంలో, నా ఆత్మీయ జీవితంలో మేము ఎలాగున్నాం ప్రభువా? యుక్తి గల అపవాది మాటలకు లోబడుతున్నామా, లేదా పరిశుద్ధాత్మ మీ యొక్క మాటలకు మేము చెవినొగ్గుచున్నామా? మమ్మల్ని మేము పరిశోధించుకోవడానికి సహాయం చేయండి. ఇది నిజమా అని మొదటి క్వశ్చన్ మార్క్ అపవాది యుక్తితో పెట్టి ఉన్నాడు. హవ్వ పడిపోయిందయ్యా. మేము మా జీవితంలో, ఆత్మీయ జీవితంలో పడిపోకుండా మమ్మల్ని లేవనెత్తండి. మీతో ప్రతిరోజు మాట్లాడే సంబంధాన్ని వారు కోల్పోయారు. మీతో స్నేహం చేసే సంబంధాన్ని కోల్పోయారు. ఆ యొక్క ఏదెను తోటలో ఉండే గొప్ప యొక్క అవకాశాన్ని వారు పోగొట్టుకున్నారు. మేము కూడా అపవాది మాటలు వింటే మీతో సంబంధాన్ని కోల్పోతామయ్యా, మీతో ఉన్న సహవాసాన్ని కోల్పోతామయ్యా. ఏదెను లాంటి మీ సన్నిధి నుండి మేము గెంటివేయబడతాం, త్రోసివేయబడతాం. కాబట్టి మమ్మల్ని మేము సరి చేసుకోవడానికి, అపవాదిని జయించడానికి సహాయమును దయచేసి వాక్యము మాలో నీరు కట్టి ఫలింప చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.